ఏపీ మంత్రి లోకేష్ వరద నీరు బనక తరలింపుపై చేసిన వ్యాఖ్యలను హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్న ప్రభాకర్ తీవ్రంగా ఖండించారు వరద జలాలపై అసమంజసమైన ఆరోపణలతో ప్రజలను మభ్య పెడుతున్నారన్నారు నికర మిగులు వరద జలాల మధ్య తేడా గుర్తించి మాట్లాడాలని హితో తెలంగాణకు సంబంధించిన నీటి హక్కుల విషయంలో ఒక్క చుక్క నీటినైనా వదిలే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా నిలబడతామన్నారు వరదనీళ్లు తీసుకుపోతుంటే ఎందుకు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టమని అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్న నికర జలాలు మిగులు జలాలు వరద జలాల గురించి కొంత ముందు తెలుసుకోండి తెలంగాణకు ఆనాడు ఉమ్మడి రాష్టంలో ఉన్నటువంటి నీటి లభ్యత దృష్ట్యా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకు ఐదు వందల ముప్పై ఒక్క టీఎంసీ ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన తర్వాత ఆ నికర జలాల మీదుగా మిగులు జలాలతో తీసుకున్న తర్వాత వరద జలాల గురించి ఆలోచించాలి వరద జలాల లభ్యత ఈ ప్రాజెక్టులన్నీ పైన ఉండేబడేటువంటి ప్రాజెక్టులు ఆ నీటి వినియోగం పూర్తి అయిన తర్వాత వరద జలాల లెక్కకు వస్తుంది అది తెలవకుండా ప్రజలను మభ్యపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కు మానాడు ట్రిబ్యునల్స్ కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం చేసిన ప్రకారంగా మా నీటిని ఒక చుక్క కూడా వదిలిపెట్టుకోలేం గతంలో ప్రభుత్వం ఏదైనా పొరపాటు చేస్తుంటే మీరు ఒక పద్దతి ప్రకారంగా ఉండాల్సినటువంటి సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వారి పట్ల అందరికీ గౌరవం ఉంది కానీ ఈ దిశలో నీటికి సంబంధించిన అంశంపై ఇరు రాష్టాలు ఘర్షణ వాతావరణం తెచ్చుకోవడం మంచిది కాదు మా ప్రాజెక్టులు ఏదైతే గోదావరి మీ ప్రాజెక్టు పైన ఉన్నటువంటి పైన నీళ్లకు సంబంధించిన మా లభ్యత నికర జలాల లభ్యత మిగులు జలాల లభ్యత ఉపయోగించుకున్న తర్వాత వరద జలాలు సముద్రంలో కలవాలని మనం కోరుకోం సముద్రంలో కలిసే నీళ్లు మీరు వాడుకుంటూ మాకు అభ్యంతరం లేదు కానీ మా కోట మా వాట మా నీళ్ల యొక్క వినియోగం పూర్తి కాకముందే మీరు వరద జలాల పేరు మీద దాన్ని ఏదో చేస్తున్నామని చెప్పి దాన్ని ప్రాంతీయ అసమానతలు రెచ్చగొడుతున్నారు అనేటువంటి మాట తేవడం పొరపాటు మేము మా రాష్ట ప్రయోజనాలు మా రాష్ట రైతుల హక్కుల కోసం మా జాబితా మాట్లాడుతాం మేము కాపాడుకుంటాం మీ రాష్ట ప్రయోజనాల కోసం కాపాడుకోడు కానీ రాష్ట ప్రజలను మోసం చేసే విధంగా తప్పుడు సమాచారం మేము అందరూ కోరుతాము